ప్రస్తుతం మెగా ఫ్యాన్స్కి ఆనందానికి హద్దులే లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు విజయడంకా మోగించడం, దీంతోపాటు కూటమిని సునాయాసంగా అధికారంలోకి Janasena తీసుకురావడంతో ఫ్యాన్స్ ఉప్పొంగిపోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన విషయం విదితమే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి కొడుకు Akira Nandan సినీ ఎంట్రీపై ఎప్పటి నుంచో వార్తలు గట్టిగానే వస్తూ ఉన్నాయి. వీటిపై అకీరా తల్లి రేణుదేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూస్లో క్లారిటీ ఇచ్చారు. అకీరాకి హీరోగా ఇండస్ట్రీకి రావాలని లేదేమో, ఒకవేళ టెక్నీషియన్ ఏమైనా అవుతాడేమని కూడా చెప్పారు. కానీ ఏది కావాలన్న తన ఇష్టమంటూ రేణుదేశాయ్ అన్నారు. అయితే తాజాగా అకీరా గ్రాండ్ ఎంట్రీ అంతా సిద్ధమవుతుందంటూ ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. దీని ప్రకారం అకీరా కోసం ఓ pan India love story ready చేస్తున్నారట. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందట. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందంటూ చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ పవన్ మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోష్ ఇస్తుంది. ఇక ఇదిలా ఉండగా అకీరాతో సినిమా కోసం డైరెక్టర్లు క్యూ కడుతున్నారట. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు కొన్ని కండిషన్స్కి డైరెక్టర్స్కి పెడుతూ ఉన్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఏపీ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పవన్ ఎక్కడికి వెళ్ళినా అకీరా వెంట కనిపిస్తూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నుంచి మోడీ మీటింగ్ వరకు పవన్తో అకీరా ఉన్నాడు. ఇక మెగాస్టార్ ఇంట జరిగిన సంబరాలు కూడా అకీరా సందడి చేసిన విషయం మనకందరికీ తెలిసింది.